హాయ్ హలో అందరికీ. అలా దారిలో వెళ్తూ ఉండగా మాకు ఇక్కడ కొత్తగా ఒకటి కనిపించింది, స్పెషల్గా అనిపించి ఆగామండి. ఇది వచ్చేసి తాటి బెల్లం ఐస్ క్రీం, తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం హల్వా అని ఉంది. సో లోపలికి వెళ్ళి అసలు ఆ తాటి బెల్లంతో ఎలా తయారు చేస్తారో, టేస్ట్ ఎలా ఉందో ఒక పట్టు పట్టేద్దాం పదండి. లోపలికైతే వచ్చేసానండి. కౌంటర్లో అడుగుతున్నా నేను, తాటి బెల్లంతో ఎలా తయారు చేస్తారు, ఇక్కడ ఏది టేస్టీగా ఉంటుంది, ఇక్కడ స్పెషల్ ఏంటి అని అడిగాను. ఇక్కడైతే ఐస్ క్రీం చాలా బాగుంటుందని చెప్పారు. ఐస్ క్రీం ఆర్డర్ చేశాను, వచ్చేస్తుంది. ఇదిగో బిల్ చూడండి, ఐస్ క్రీం వచ్చేసింది, తీసుకొని వస్తున్నా చూడండి. వావ్, చిన్న ముంతలో భలే చేశారండి. ముంతను చూస్తేనే ముచ్చటగా ఉంది. ఒకసారి తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగో చూడండి, ఓపెన్ చేయగానే ఎంత కలర్ఫుల్గా ఉందో. అబ్బా, టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఈ పంచదారతో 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 అన్నీ తయారు చేసే ఈ కాలంలో అసలు తాటి బెల్లంతో ఇలా చేసిండ్రంటే చాలా హెల్తీ కూడా కదా, చాలా మంచిగా అనిపించింది. చిన్నపిల్లలకు కూడా ఆలోచించకుండా పెట్టేసేయచ్చు. ఆ పంచదారతో తయారు చేసిన దానికంటే మస్తు టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. Okay, bye bye friends. Video నచ్చితే లైక్ చేయండి.